పన్నెండు వందల రూపాయలు కాస్ట్ ఉంటుంది. ఇవన్నీ కూడా సుమారు మూడు లక్షలు ఖరీదైనటువంటి ఈ యూనిఫార్మ్స్, బ్లాడర్స్ రెండు వందల ఇరవై మూడు మంది పిల్లలకి ఈరోజు డిస్ట్రిబ్యూషన్ జరుగుతుంది. ఈ కార్యక్రమం మరి ఎందుకంటే ఒక బ్లేజర్ వేసుకోగానే ఒక విద్యార్థిని కానీ విద్యార్థినికి కానీ ఒక విధమైనటువంటి ఆనందం కలుగుతుంది. ఏమో నేను చిన్నప్పుడే కోట్ వేసుకున్నాను, నేను పెద్ద అయ్యాక కోట్ వేసుకుని ఒక lawyer, I A S officer, I P S officer అవ్వాలనే భావం కలుగుతుంది. ఆ ఉద్దేశంతో పిల్లలందరికీ కూడా మరి ఇవాళ బ్లేజర్స్ డిస్ట్రిబ్యూషన్ చేయడం జరిగింది. ఇది చాలా ఆనందంగా ఉంది. మరి దీనికి ప్రతి సంవత్సరం కూడా నేను ఉగాది రోజున పేద మహిళలకి చీరలు కానివ్వండి, అలాగే విద్యార్థిని విద్యార్థులకి స్కాలర్షిప్లు లేకపోతే బుక్స్, బట్టలని పంచిపెట్టడం ఆనవాయితీగా వస్తుంది. అందులో భాగంగానే ఈరోజు రాజమహేంద్రి విద్యా సంస్థల ఆధ్వర్యంలో ఇక్కడ పిల్లలకి సుమారు రెండు వందల ముప్పై మందికి బ్లేజర్స్, యూనిఫామ్ పంచిపెట్టాం. మరి ఈ సందర్భంగా వచ్చిన పేరెంట్స్కి, స్టూడెంట్స్కి అందరికీ కూడా హృదయపూర్వకమైనటువంటి ఉగాది శుభాకాంక్షలు తెలియజేస్తూ, మరి కాంగ్రెస్ పార్టీ తరఫున కూడా జిల్లా కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో కూడా అందరికీ కూడా మరి ఉగాది శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. ఈ సంవత్సరం విశ్వాసనామ సంవత్సరం. ఈ సంవత్సరం అంటే అందరూ కూడా విశ్వాసంగా ఉండి ప్రజలందరికీ సేవ చేయాలని చెప్పి ఉమ్మడి ఉభయ రాష్ట్రాల్లో ఉన్న తెలుగు వారందరినీ కూడా కోరుతూ అందరూ ఆర ఆయుర ఆరోగ్యాలతోటి సౌభాగ్యంగా ఉండాలని చెప్పి అందరినీ కూడా కోరుకుంటున్నాం. చెప్పానా ఈ సబ్జెక్ట్ ఉందండి చెప్పేమంటారు?
తిట్టేయండి, తిట్టేయండి, అది కూడా తిట్టేయండి.
అదే రేపు ఇవాళ మూడు సబ్జెక్టులు చెప్పేస్తాను, పనిలో పని అయిపోతుంది.
ఇవాళ తిట్టేస్తే బాగుంటుంది. ఎలా వదలండి.
ఏమండి ఇవాళ పండగ కాబట్టి ఆయన పెడుతున్నాడు, పండగ కాబట్టి మనం పెడుతున్నాం.
రికార్డ్ అయ్యేవారు
ఈరోజు చంద్రబాబు నాయుడు గారు పీ ఫోర్ అని చెప్పి ఏదో కొత్త పథకం ప్రవేశపెడుతున్నా అని చెప్పి చెప్పడం జరిగింది. మరి పీ ఫోర్ అంటే మేము చదువుకునే రోజులు, అలాగే ఆయన చదువుకునే రోజులు పీ ఫోర్ అంటే ఒక డెఫినేషన్ ఉందా? మరి ఆయనకి గుర్తుందో లేదో తెలీదు. మేము కొంతమంది వ్యక్తుల్ని పీ ఫోర్గా పీ ఫోర్ గడు రారా పోరే పీ ఫోర్ రారా అని చెప్పి పిలిచేవాళ్ళు. మా క్లాస్మేట్స్ అయితే కానివ్వండి, యూనివర్సిటీలో చదువుకునే వాళ్ళని, అంటే చంద్రబాబు నాయుడు గారి కాలంలో కూడా అలాగే పిలిచేవారు.
అప్పట్లో.
పీ ఫోర్ అంటే అప్పుడు అర్థం ఏంటంటే పుల్ల, పిడక, పెరుగు, పాలు అమ్ముకునే వాళ్ళని. ఎవరైతే ఇంటికాడ పుల్లలో, పిడకలో, పాలు, పెరుగు, అది తప్పేం కాదనుకోండి, అవి అమ్ముకుని డబ్బు సంపాదిస్తారో మరి వాళ్ళే పీ ఫోర్ అని పిలిచేవాళ్ళు. సాధారణంగా అందరికీ తెలుసు, అవి కొన్ని కులాల వాళ్ళే చేస్తారు, అందరూ ఏం చేయరు. కొంతమంది మందికి కొన్ని కొన్ని కుల వృత్తులు ఉంటాయి, ఒక కులానికి మాత్రం ఇదే వృత్తి. వాళ్ళే అలా సంపాదించేవారు, వాళ్ళే పీ ఫోర్గా పీ ఫోర్గా అని పిలిచేవాళ్ళు, మేము క్యాస్ట్ పిలవకుండా. మరి ఆ పీ ఫోర్లు అందరి చేత ఈవేళ ఆయన పేదవాళ్ళందరినీ రిచ్ చేయాలనుకుంటాడు ఏంటో తెలియదు. నిజంగా పీ ఫోర్లు అందరూ కూడా ఆ లాస్ట్లన్నీ కూడా పేదవారికి పంచితే ఇవాళ రాష్ట్రంలో పేదవాళ్ళందరూ కూడా రిచ్ అయిపోతారు. కాబట్టి ముందు ఎవరైతే పీ ఫోర్లు ఉన్నారో ఆ పీ ఫోర్ల దగ్గర వాళ్ళకు ఉన్న ఆస్తులన్నీ కూడా కలెక్ట్ చేసి పేదవాళ్ళని రిచ్గా చేయాలని చెప్పి చంద్రబాబు గారిని ఆయన కోరుతున్నాం. మరి ఆయనకి పీ ఫోర్ అంటే ముప్పై ఏళ్ళ క్రితం తెలుసు, మరి ముప్పై ఏళ్ళ తర్వాత ఇవాళ పీ ఫోర్ సడన్గా మరి ఆయన గ్యాప్ వచ్చిందో ఏంటో మాకైతే అర్థం కాదు. కానీ మరి రిచ్ వాళ్ళ దగ్గర వసూలు చేసి పేదవాళ్ళకి పెట్టడం అనేది నక్సలైట్ పాలసీ. వాళ్ళు రిచ్ పీపుల్ని దోసుకుని పేదవాళ్ళు పంచేవారు. కానీ పవర్ ఉంది కాబట్టి ఏదైతే పీ ఫోర్ అని చెప్పబడే వ్యక్తులు ఉన్నారో వాళ్ళ దగ్గర వాళ్ళకి వందల వేల కోట్ల ఆస్తులు ఉన్నాయి వాళ్ళ రాష్ట్రంలో. వాళ్ళ దగ్గర డబ్బులు తీసుకుని పేదవాళ్ళకి పంచాలని చెప్పి చంద్రబాబు నాయుడు గారిని ముఖ్యమంత్రి గారిని కోరుతున్నాం.